హలో అండి అందరికీ. పిల్లలు చాలా ఇష్టంగా తినే మిల్ మేకర్తో కర్రీ ఇలా కనుక చేశారంటే పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్ తినని వారైనా సరే ఒక్కసారి ఇలా చేసి చూడండి. అచ్చం మనకి చికెను మటన్ కంటే ఏమీ తీసిపోదనిపిస్తుందండి. చాలామంది మిల్ మేకర్తో వెజ్ బిర్యానీలో వాడతారు, ఇంకా మిల్ మేకర్తో బిర్యానీ చేస్తారు, మిల్ మేకర్తో పకోడీ చేస్తారు. కానీ మిల్ మేకర్ కర్రీ ఎక్కువగా చెయ్యరు. కానీ ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మిల్ మేకర్ గ్రేవీ కర్రీని ఇలా గనక చేసుకుంటే మనకి బిర్యానీలోకైనా, రైస్లోకైనా, రోటీలోకైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుందండి. ఈ మిల్ మేకర్ గ్రేవీ కర్రీని చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఫ్రై అయిన ముక్కలన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు చల్లగా అయ్యేలోపు ఇంకో వైపు అయితే వేడి నీళ్ళు మరిగించుకొని అందులో మనము ఎంత క్వాంటిటీ అయితే మిల్ మేకర్ తీసుకుంటున్నామో వాటిని వేడి నీటిలో వేసుకోవాలి. వేడి నీటిలో వేయగానే ఈ మిల్ మేకర్ కొద్దిగా ఉబ్బుతుందండి. అవి మళ్ళీ ఆ నీళ్ళన్నీ కూడా వంపేసి చల్లని నీళ్ళు కూడా వేసి గట్టిగా నీళ్ళన్నీ వడకట్టేసుకొని చేత్తో పిండుకోవాలన్నమాట. అప్పుడే మిల్ మేకర్ అనేది మనకి కర్రీ కోసం పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని, కొద్దిగా పసుపుని, కొంచెమంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోతుందండి. మనకి పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయిందని అర్థం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న soya chunks అంటారు కదండి, అదేనండి మిల్ మేకర్. ఆ వాటిని కూడా ఈ కర్రీలో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని చివరిలో కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుంటే మనకి మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. రైస్లోకైనా, రోటీలోకైనా, లేదంటే బిర్యానీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేయచ్చు. ఇంకా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.